గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తండ్రి గారు తన కూతురు తన కూతురు టీచర్గా అయ్యి సన్మానం చేస్తున్న రోజు చాలా ఆనందకరమైనది.
జై వాసవి, జై జై వాసవి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన ఆచార సాంప్రదాయాల్లో గురువుకు వచ్చేసి ఉన్నతమైన స్థానాన్ని కల్పించారు. తల్లి తర్వాత తండ్రి తర్వాత గురువునే ఎక్కువ విలువ ఇవ్వటం జరిగింది. తల్లి బిడ్డకు కావాల్సిన శిక్షణ ఇస్తుంది, తండ్రి రక్షణ కల్పిస్తాడు, గురువు క్రమశిక్షణ నేర్పిస్తాడు. సమాజంలో ఎలా బతకాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఉన్నతి కోసం సమాజ శ్రేయస్సు కోసం ఏమి చేయాలి అనేది గురువు క్రమశిక్షణ నేర్పిస్తాడు. అయితే సక్రమమైన గురువు తన ప్రవర్తన ద్వారా మాత్రమే పిల్లల్ని, విద్యార్థుల్ని ప్రభావితం చేస్తాడు. మంచి సమాజాన్ని తయారు చేయడంలో తన వంతు పాత్ర పోషిస్తాడు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. గురువు అంటే గురువు అనేటువంటి పదంలో గు అనేటువంటి అక్షరం అనేటువంటిది జ్ఞానాన్ని కలగచేస్తుంది, రు అంటే అజ్ఞానాన్ని తొలగిస్తుంది అని అన్నమాట. ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరము సెప్టెంబర్ ఐదవ తారీఖున జన్మించారు. ఈయన ఉపాధ్యాయుడిగా పనిచేశారు. మన దేశానికి మొదటి ఉపరాష్ట్రపతిగాను రెండో రాష్ట్రపతిగాను పనిచేశారు. అయితే వీరి శిష్యులు తన పుట్టినరోజుని బాగా ఘనంగా చేస్తాను అని చెప్పనని కోరుకుంటే, నా పుట్టినరోజుని అంత ఘనంగా చేయ అవసరం లేదు, ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ ఐదవ తారీఖుని ఉపాధ్యాయ దినంగా జరపండి అని చెప్పనని కోరారు. ఆ రోజు నుంచి సెప్టెంబర్ ఐదవ తారీఖుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
వాసవి క్లబ్ తరఫున ఈరోజు సన్మానించడం జరిగింది. మేడము సార్ కూడా ఆర్యవైశ్యులే. ఈరోజు ఆ అవకాశం కూడా మనకి కలిగింది. ఇంకొకటి నేర్పి సమాజ విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి సమాజానికి ఉత్తమ పౌరులను అందించే అనిర్వచనీయమైన పాత్రను పోషిస్తున్న ఉపాధ్యాయులందరికీ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
వాసవి క్లబ్ తరఫున ఇలా చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ముందు ముందు కూడా ఇట్లానే జరగాలని కోరుకోవాలి.
సైలెంట్ కొంచెం చెప్పండి.
జై జై వాసవి. ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా సుబ్రహ్మణ్యం మాస్టర్ గారి మాస్టర్ గారికి, అనంతలక్ష్మి టీచర్ గారికి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు సార్కి, మేడంకి ఇద్దరికి హృదయపూర్వక అభినందనలు. విద్యార్థుల ఎదుగుదలనే గురుదక్షిణగా భావించి వాళ్ళు భావించే రోజు అన్నమాట. దాని సందర్భంగా గురు పూజోత్సవం సందర్భంగా సందర్భంగా గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. చినగంజాం వాసవి వనితా క్లబ్ తరపున ఉపాధ్యాయులు ఇద్దరికి సన్మానం చేయటం జరిగింది. Please like, share, subscribe my channel. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. జై వాసవి, జై జై వాసవి.
కుమార్.